The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి road, Karimnagar.
Breaking news చూస్తున్నాం. ఏడు నెలల గర్భిణీపై దారుణం జరిగింది. కొడుకే సవతి తల్లిని హతమార్చాడు. గర్భంతో ఉన్న తల్లిపై ఒక్కసారిగా కత్తి దూశాడు కొడుకు. ఆస్తి కోసం అమానుషానికి తెగబడ్డాడు బన్నీతేజ. మృతురాలి తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదైంది. టేకుర్తిలో ఈ దారుణమైనటువంటి ఘటన జరిగింది. కరీంనగర్ జిల్లా ఇల్లందుకుంట మండలం టేకుర్తిలో ఒక హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఆస్తి తగాదాలు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాయి. ఏడు నెలల గర్భిణి అయిన ఒక మహిళను ఆమె సవతి కొడుకు నిన్న రాత్రి దారుణంగా చంపేశాడు. కత్తితో గొంతు కోసి చాలా అంటే చాలా అమానుషంగా దాడి చేసి చంపేసిన పరిస్థితి ఉంది. టేకుర్తి గ్రామానికి చెందిన ముద్రబోయిన రాములు తన మొదటి భార్య పిల్లలు ఉన్నా కూడా ఎనిమిది సంవత్సరాల క్రితం బొమ్మనపల్లికి చెందిన ముప్పై నాలుగేళ్ల తిరుమలను రెండో పెళ్లి చేసుకున్నాడు. రాములు ఒక హరికథా కళాకారుడు. తిరుమల ప్రస్తుతం ఏడు నెలల గర్భంతో కూడా ఉంది. రాములు మొదటి భార్యకు ఇద్దరు కుమారులు ఉన్నారు. గత మూడు నెలల నుంచి ఆస్తి పంపకాల విషయంలో రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈ గొడవలు ఎక్కువ కావడంతో రాములు తన ఇంటిని తిరుమల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడంటే రెండో భార్య మీద. దీంతో మొదటి భార్య కుమారులు ఆగ్రహానికి గురయ్యారు. గొడవలు పడతా ఉన్నారు. మేము ఉండగా, నీకు భార్య ఉండగా, పిల్లలు ఉండగా నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు, ఆస్తి మొత్తం ఆమెకే రాసిస్తానంటున్నావు, రాసిచ్చావు కూడా, ఇది కరెక్టేనా అంటూ వాళ్ళు ప్రశ్నించారు. గొడవలు చేస్తా ఉన్నారు. ఇంటి మీదకి వెళ్ళి అదేవిధంగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. తిరుమలకు సంతానం కలిగితే, ఎందుకంటే ఇప్పుడు ఏడు నెలల గర్భంతో ఉంది కాబట్టి సంతానం కలిగితే ఆస్తి పంపకాల్లో వారు కూడా భాగమవుతారని చెప్పి వీళ్ళు భావించారు. ఈ క్రమంలోనే మొదటి భార్య చిన్న కుమారుడు బన్నీ తేజ ఒక దారుణమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఒక సైకో నిర్ణయం తీసుకున్నాడు. శనివారం రాత్రి ఇంట్లో ఎవరూ లేని సమయంలో తిరుమల గొంతును చాలా దారుణంగా కత్తితో కోసి వెంటనే బయటకు వచ్చి పారిపోయాడు. తీవ్ర రక్తస్రావమై తిరుమల అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఈ విషయం పోలీసులకు తెలిసింది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సిఐ లక్ష్మీనారాయణ, ఇల్లందుకుంట ఎస్ఐ క్రాంతికుమార్ ఆ ఘటనా స్థలానికి వచ్చారు. మృతదేహాన్ని పరిశీలించి వాళ్ళు కేసు నమోదు చేశారు. బాధితురాలు తల్లిదండ్రులైన రాధమ్మ, రాజయ్యలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ కూతురికి రాములకు అసలు మొదటి పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి ఈ విధంగా పెళ్లి చేసుకున్నాడంటూ తిరుమల తల్లి వాపోతోంది. ఇప్పుడు అసలు పెళ్ళే కాలేదు, అని చెప్పి మాయమాటలు చెప్పి ఈ వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత మాకు తెలిసింది పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా మాకు ఆ తర్వాత తెలిసింది. నమ్మక ద్రోహం చేశాడు అని తిరుమల తల్లి వాపోతోంది, కన్నీళ్లు పెట్టుకుంటోంది. కూతురుని కోల్పోయింది కదా, కూతురు ఏడు నెలల గర్భవతి చనిపోయింది. చాలా బాధ కలిగించే విషయం. వివాహ సమయంలో పది లక్షల కట్నం తీసుకున్నాడంటే ఏడు తులాల బంగారం కూడా కానుకగా ఇచ్చామని ఆ తల్లి చెప్తోంది. తిరుమల తల్లిదండ్రుల ఆరోపణల నేపథ్యంలో పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎప్పుడైతే చాలా దారుణంగా కత్తితో చంపేసి వెళ్ళిపోయాడో పారిపోయాడు, ఇంకా ఎక్కడా కనిపించట్లేదు. అంటే ఒకటే కారణం, తన తండ్రి మా అమ్మను మోసం చేశాడు, మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్నాడు, వేరే పెళ్లి చేసుకుని ఆస్తి మొత్తం వాళ్ళకే ఇస్తా ఉన్నాడని చెప్పి వీళ్ళు ఒక ఆగ్రహంతో రగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే తండ్రి ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు చూడండి. ఈ విధంగా సంబంధాలు పెట్టుకోవటమో లేకపోతే మోసం చేసి రెండో పెళ్లి చేసుకోవటమో ఆఖరికి ఎలాంటి పరిస్థితులు తీసుకొస్తుంది? ప్రాణాలు తీసే స్థాయికి తీసుకెళ్తుంది, ప్రాణాలు కోల్పోయే స్థాయికి తీసుకెళ్తుంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక నిండు ప్రాణం పోవటమే కాదు, కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా చనిపోయిన పరిస్థితి. ఏడు నెలల గర్భం ఉంటే రెండు ప్రాణాలు పోయిన పరిస్థితి ఉంది. ఎవరు దీనికి కారణం? చంపినోడు ఎలాగో బాధ్యత వహించాలి, వాడిని పోలీసులు అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. కానీ తిరుమల భర్త, మొదటి భార్య భర్త, రెండో భార్య భర్త ఉన్నాడు కదా, ఈ చంపినోడు తండ్రి, వాణ్ణి ఇంకా దారుణంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మాయ మాటలు చెప్పి నాకు పెళ్లి కాలేదని చెప్పి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయి గొంతు కోసి చంపేసిన దానికి కారణం కాదా? పోలీసులు దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం గాలిస్తా ఉన్నారు. ఆ తండ్రి అనేవాడు కూడా ఎటుపోయాడో అర్థం కావట్లేదు. వాని గాలింపు కూడా జరుగుతోంది. ఈ గొంతు కోసినటువంటి వెధవ వీడొక దారుణమైన నిర్ణయం. ఆస్తులే కావాలి, మా ఆస్తి మొత్తం వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, ఏదైనా చట్ట ప్రకారం తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. తండ్రి ఈ విధంగా దుర్మార్గంగా ఆలోచిస్తే చట్ట ప్రకారంగా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అభం శుభం తెలియని నీ తండ్రి చేసిన దానికి, నీ తండ్రి చేసిన ఘోరానికి, నేరానికి, పాపానికి పాపం ఆ తల్లి ఏం చేస్తుంది? సవతి తల్లి గొంతు కోసి దారుణంగా ఆన్ the spot ఆమె గిలగిలా గిలగిలా కొట్టుకొని రక్తపు మడుగులో పడిపోయి చనిపోయింది. ఎంత దారుణం చూడండి. చాలా బాధ కలిగించే విషయం. వెంటనే వాడు కత్తితో గొంతు కోసి పారిపోయిన వాడిని పట్టుకొని కటకటాల వెనక్కి పంపించాలి. వాడి తండ్రి ఎవరైతే ఇంత దుర్మార్గంగా ఆలోచనతో రెండు పెళ్ళిళ్ళు చేసుకొని ఈ నేరానికి కారకుడయ్యాడు, అతన్ని కూడా చాలా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి. ఈ ఘటన అసలు తప్పు ఎవరిదని మీరు భావిస్తా ఉన్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
కథ కచ్చి నా ఊరికి ఫోన్ నెంబర్ ఇచ్చి హనుమకొండలు చదువుకుంటే దాన్ని తీసుకుపోయి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఏ
అమ్మ
చదువులైనాయి. పోలీస్ స్టేషన్కి పోయినాం అయ్యా, పెద్ద మనుషులకు పోయినాం.
ఆ.
పెద్ద మనుషులలో పోతే ఎస్ఐ తిట్టిండు, ఇక్కడ ఎస్ఐ తిట్టిండు, అక్కడ ఇల్లంతకుంటే ఎస్ఐ తిట్టిండు. ఆ పోరు వయసు ఎంత ఉన్నది రా, దాని జీవితం ఖరాబు చేస్తావారని తిట్టిండు.
ఇప్పుడు మీ
అలాగా ఇల్లే ఉన్నది, ఏమి లేదు.
మరి ఎవరు చంపిర్రు అనుకుంటాను?
మన చిన్న వాళ్ళ చిన్న కొడుకు చంపిండట, వాడు అందరు కూడి చంపిండ్రు, అందరు
ఆ.
ఏం పేరమ్మా ఆయన పేరు?
మొత్తం నలుగురు కూడి.
చిన్న కొడుకు పేరు ఏం?
ఆయన పేరేం పేరమ్మా?
ఎవరిని ఏం పేరో నాకు తెలియదు. వాళ్ళ మీద మన్ను పోయి అందరు కూడి రాముడు రామని ఆజ్ఞ లేనిది ఏది కాదు, రామని ఆజ్ఞ లేనిది ఏది కాదు.
ఉమ్.
ఎన్నేళ్ళ కింద పెళ్ళి అయిందమ్మా నీ బిడ్డకి?
ఎనిమిది సంవత్సరాలు అయ్యా బాధ్య పని చేసింది అది. ఎక్కడ పొలాలు పడితే అక్కడ చేసుకుంటూ వచ్చింది రావని తినాలకు.
ఏమన్నా పిల్లలా ఈమెకి?
రావని ఇప్పుడే ఏడు నెలలు.